హలో ఎవ్రీవన్, బరువు తగ్గడం కోసం మీరు కూడా అనేక రకాల ప్రయత్నాలు చేశారా? ఏం తినాలి, ఏం తినకూడదు అని ఆలోచిస్తున్నారా? లో క్యాలరీ ఫుడ్ అంటే ఎక్కడ దొరుకుతుంది అనుకుంటున్నారా? సో మీకు నేను ఇప్పుడైతే లో క్యాలరీ ఫుడ్తో ఎక్స్ట్రా న్యూట్రిషియస్గా మంచి మీల్ రిప్లేస్మెంట్ డ్రింక్ని ఎలా రెడీ చేసుకోవాలో చూపించేస్తాను. మీరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేసేయండి. ముందుగా షేకర్ కప్లోకి already two fifty M L water తీసేసుకున్నాను. దీనిలోకి నేను మీల్ రిప్లేస్మెంట్ ఫుడ్ కోసం formula one, protein powder, beta హార్ట్లను అయితే యాడ్ చేస్తాను. సో ఫార్ములా వన్ వచ్చేటప్పటికి మనకి హెల్దీ మీల్ రీప్లేస్మెంట్ డ్రింక్. దీన్ని breakfast కి ఇడ్లీ, దోశ, పూరి, సో మనం ఏదైతే breakfast లో తీసుకుంటామో దానికి బదులుగా ఈ ఫార్ములా వన్ని తీసుకోవచ్చు. ఎవరైనా తీసుకోవచ్చండి, వాళ్ళు వీళ్ళనే లేదు. దానికి ఎక్స్ట్రా థిక్నెస్ కోసం ప్రోటీన్ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇది హంగర్ని సాటిస్ఫై చేస్తుంది, బాడీ మాస్ని ఇంప్రూవ్ చేస్తుంది కాబట్టి. ఇక్కడ నేను బీటా హార్ట్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. బీటా హార్ట్ పేరులోనే ఉంది, హార్ట్ కోసము అని. హార్ట్ హెల్దీగా ఉండడం కోసము, బ్లడ్లో కొలెస్ట్రాల్ లెవెల్స్ని తగ్గించుకోవడం కోసం బాగా హెల్ప్ చేస్తుంది. ఈ మొత్తాన్ని బాగా బ్లెండ్ చేసుకుని ఎక్కడ ఉండలు లేకుండా, లంప్స్ లేకుండా బాగా బ్లెండ్ చేసేసుకుని గ్లాస్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవడమే. సో ఇలా ట్రాన్స్ఫర్ చేసేసుకున్న డ్రింక్ని breakfast టైంలో, మార్నింగ్ టైము ఎవరైనా కూడా తీసుకోవచ్చండి. టిఫిన్ చేసే వాళ్ళు ఎవరైనా కూడా హ్యాపీగా దీన్ని తీసుకోవచ్చు. ఇది ఒక హెల్దీ breakfast. మన రోజు మొత్తం ఎనర్జీగా ఉండడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. చాలా శక్తి స్థాయిలను శరీరంలో పెరుగుతాయి. సో నేను పర్సనల్గా తీసుకుంటున్నాను కాబట్టి నేను మీకు చెప్పగలుగుతున్నాను. ఫార్ములా వన్ నుంచి ఒక్క సర్వింగ్లో nine grams of high quality protein శరీరానికి రీచ్ అవుతుంది. Three grams of dietary fibre శరీరానికి రీచ్ అవుతుంది. ఎయిటీన్ విటమిన్స్ అండ్ మినరల్స్ శరీరానికి రీచ్ అవుతాయి. అదేవిధంగా మనకి ఒక్క సర్వింగ్లో కేవలం నైంటీ ఫోర్ కిలో క్యాలరీస్ మాత్రమే బాడీకి రీచ్ అవుతాయి. ఇది లో గ్లిసమిక్ ఇండెక్స్ని కలిగి ఉంటుంది. ఫార్ములా వన్ షేక్ ఎక్స్ట్రా న్యూట్రిషియస్గా ఉండడం కోసం నేను ఇక్కడ ప్రోటీన్ పౌడర్ని ఇంక్లూడ్ చేసుకున్నాను. ప్రోటీన్ పౌడర్ ఒక్క సర్వింగ్లో ట్వంటీ కిలో క్యాలరీస్ మనకి బాడీకి రీచ్ అవుతాయి. ఇది completely quality of soya and whey ప్రోటీన్తో మనకి లీన్ మజిల్ బాడీ మాస్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి సపోర్ట్ అవుతుంది అనమాట. Five grams of protein per సర్వింగ్లో reach అవుతుంది and perfect way to optimize protein intake అని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ నెక్స్ట్ నేను ఎక్స్ట్రా న్యూట్రిషియస్గా ఉండటం కోసం బీటా హార్ట్ని ఇంక్లూడ్ చేసుకున్నాను. నేమ్లోనే ఉంది ఇది హార్ట్ హెల్త్కి బాగా హెల్ప్ అవుతుంది అని. బాడీలో కొలెస్ట్రాల్ని, బ్లడ్ కొలెస్ట్రాల్ని రెడ్యూస్ చేసుకోవడానికి బీటా గ్లూటెన్ అనే పదార్థం, బీటా హార్ట్ మనకి బాగా హెల్ప్ అవుతుంది. సో మార్నింగ్ breakfast గా దీనిని ఎవరైనా కూడా తీసుకోవచ్చు. ఏంటి, మీరు కూడా ఇప్పుడే మీ breakfast ని మార్చుకోవాలనుకుంటున్నారా? ఖచ్చితంగా అండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ప్రిఫర్డ్ కస్టమర్ సర్వీస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ప్రిఫర్డ్ కస్టమర్ సర్వీస్ వలన thirty days money back guarantee మీరు అర్హులవుతారు. సో ఈ ప్రిఫర్డ్ కస్టమర్ ద్వారా మీ ప్రోడక్ట్స్ని ఆర్డర్ చేసుకోవడం కారణంగా మీరు కంపెనీ నుంచి యూజర్ మాన్యువల్ని అండ్ షేకర్ కప్ని గిఫ్ట్గా కూడా పొందగలుగుతారు. సో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాల కోసం ఖచ్చితంగా స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ చేయండి. Thank you so much.